నీకు నీడ పడుతుంది.
ఏం కాదు, పిల్లలకు పెట్టాను.
ఈరోజు సిక్కువాడలోని ఈ పేద విద్యార్థులు, నిరుపేద విద్యార్థులు, బాలబాలికలు, సిక్కువాడి బాలబాలికలందరి మధ్యలో మన సమతా సైనిక్ దళ్ రాష్ట్ర నాయకులు దుర్గం నగేష్ గారు తన జన్మదినాన్ని ఈ పిల్లలందరి మధ్య జరుపుకోవాలనేసి ఇక్కడికి రావడం జరిగింది.
Happy birthday to me.
అన్న తీయం వీడియో తీస్తాను, చెప్పండి అక్క.
పేద విద్యార్థుల మధ్య జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. పేద విద్యార్థులు వాళ్ళు ఇంకా బాగా చదువుకొని వాళ్ళందరూ కూడా దగ్గరలోని దుర్గాయపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలు వీళ్ళందరూ కూడా నా స్టూడెంట్సే.
క్యాన్సల్ చేసి మళ్ళీ
అందరికీ కూడా నేను తెలుసు, రాగానే వాళ్ళు ఆత్మీయంగా పలకరిస్తుంటే చాలా సంతోషం అనిపించింది.
వీడియో తీరా.
ఈ రోజుల్లో విద్యార్థులు టీచర్లు కనిపిస్తే పలకరించడమే మానేశారు.
అన్న కొంచెం అన్న
ఇంకా ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు అయితే ఆయనతో పలకరించరు. కానీ మన పేద విద్యార్థులు ఎప్పుడైనా కూడా వాళ్ళకు విలువలు బాగా తెలిసి ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా పెద్దవాళ్ళకి విలువనిచ్చి ప్రేమ ఆప్యాయతలను కురిపిస్తారు. మనం ఎక్కడ కనిపించినా సరే వాళ్ళు అన్నీ మర్చిపోయి మనల్ని పలకరించడానికి ముందు కురికేస్తారు. అది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఇక్కడికి రాగానే పిల్లలందరూ టీచర్ టీచర్ అంటుంటే నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే చాలా సంతోషం అనిపించింది. ఈ సంతోషాలు మనకు దొరకాలి అంటే మనం ఏ వేడుకైనా సరే ఇలా నిరుపేద విద్యార్థుల దగ్గరికి వెళ్ళి జరుపుకుంటే వాళ్లకు మన ఆనందాన్ని పంచుతూ వాళ్ళ దగ్గర నుంచి ఇచ్చే ప్రేమాభిమానాలను మనం స్వీకరించాలని ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ వేడుకలు జరుపుకుంటున్న దుర్గా నగేష్ గారు పిల్లలకి పండ్లు ఇచ్చి తన సంతోషాన్ని వాళ్ళతో పంచుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది.
మీ టీచర్ అన్నారు.
వారు ఇప్పుడు ఈ సందర్భంగా మిగతా నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వీడియో కంటిన్యూ. బాబు బాబు నేను మాట్లాడు, నేను తర్వాత మాట్లాడతాను, ఓపిక లేదు.
ఆ బాబు లాస్ట్ మాట్లాడతాడు. యువరాజ్
ఆ బాబుతో మాట్లాడి నాకు సరే, నేను మాట్లాడతా కానీ
నువ్వు మాట్లాడు, ఒక పాట పాడు, మాట్లాడు. నువ్వు అందరినీ మాట్లాడి మరి.
ఈరోజు మన సమతా సైనిక దళ్ నాయకుడు, స్వచ్ఛంద సంస్థ సేవకుడు దుర్గం నాగేశన్న, నీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Thanks.
అన్నా నాగేశన్న, నీకు హ్యాపీ బర్త్డే. నువ్వు చల్లంగా ఉండాలి నిండా నూరెళ్ళే. అన్నా దుర్గ అన్నా నాగేశన్న, నీకు హ్యాపీ బర్త్డే. చల్లంగా ఉండాలి నువ్వు నిండా నూరెళ్ళే. అన్నా నాగేశన్న, నీకు హ్యాపీ బర్త్డే. చల్లంగా ఉండాలి నువ్వు నిండా నూరెళ్ళే. ఒడిదుడుకులు ఎన్ని ఉన్నా ఎదుర్కొన్నవే, ఓదార్పు ఎవరు లేకున్నా పయనించినవే. ఒడిదుడుకులు ఎన్ని ఉన్నా ఎదుర్కొన్నవే, ఓదార్పు ఎవరు లేకున్నా పయనించినవే. సమతా సైనిక దళకు నాయకుడన్నా, స్వచ్ఛంద సంస్థల నీవు సేవకుడన్నా. అన్నా నాగేశన్న నీకు హ్యాపీ బర్త్డే, నువ్వు చల్లంగా ఉండాలి నిండు నూరెళ్ళే.
Thank you, thank you.
గాయని పద్మకు ధన్యవాదాలు. తను చక్కగా చాలా కొద్ది సమయంలోనే, తక్కువ సమయంలోనే ఈ పాటని తన కోసం రాసి వచ్చి తను స్వయంగా పాడడం జరిగింది. మరొకసారి చెప్పచ్చు. ఇప్పుడు రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షుడు ముడిమడుగుల మల్లన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అన్నను మాట్లాడే రామచంద్ర అన్న పూసుకోసం.
ప్రజల నేను మాట్లాడతా జర ఒక ఐదు నిమిషాలు ఏరే.
శశాంక్ శశి ఆపు.